గజ్వేల్ పట్టణంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ఆధ్వర్యంలో గజ్వేల్ శాఖ ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా RSS దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా పట్టణంలోని స్థానిక ఐఓసీ గ్రౌండ్ నుంచి RSS ర్యాలీ ప్రారంభమై అంగడి హనుమాన్ దేవాలయం నుంచి వివేకానంద విగ్రహం నుంచి మళ్లీ ఐఓసీ గ్రౌండ్ వరకు ర్యాలీ నిర్వహించి వందన సమర్పణ చేసి సమావేశం ప్రారంభించారు. RSS ప్రాముఖ్యతను గురించి వివరించారు. కార్యక్రమంలో సుమారు 1000 మంది RSS కార్యకర్తలు మరియు RSS సేవకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా చూసుకున్నట్టయితే భారతదేశము ప్రపంచంలో ఒక వెనుకబడిన దేశంగా గుర్తించారు. ప్రపంచం మనల్ని ఈరోజు ఏవైతే అగ్రరాజ్యాలు అని అంటున్నామో ఆ సరసన మన భారతదేశాన్ని లెక్క కట్టలేదు. కానీ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఈరోజు కనుక మనం చూసినట్టయితే సంఘము ఒకవైపు, సంఘ ప్రేరణ పొందినటువంటి స్వయం సేవకులు, ఈ దేశము నాది, భూమి నాది, తల్లి నా తల్లి, ఈ తల్లి ఒడిలో జన్మించినటువంటి సమస్త హిందూ సమాజం నా సోదరులు, ఈ సమాజంలో ఏ కష్టమైనా సరే నేనే స్వయంగా దాన్ని ఎదురొడ్డి ఆ కష్టాన్ని తొలగించాలి, సమాజంలో ఒక ఏకత్వాన్ని తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో అనేక మంది స్వయం సేవకులు వివిధ రంగాల్లో పనిచేస్తూ వివిధ సంస్థలను పనిచేస్తూ ప్రారంభించి ఆయా రంగాలలో సమాజంలో ఉన్నటువంటి పౌరుల లోపల, మన హిందూ బంధువుల లోపల, ఈ దేశ పౌరుల లోపల ఒక దేశభక్తి భావాన్ని నింపుతూ నేషన్ ఫస్ట్ ఇండివిజువల్ లాస్ట్ అనేటువంటి పద్ధతిలో వాళ్ళ లోపల ఒక దేశభక్తి భావాన్ని నింపుతూ సమాజాన్ని సంఘటితపరిచే ప్రయత్నము రాష్ట్రీయ స్వయంసేవక సంఘాలాగానే అనేక సంస్థలు, ఒక బిఎంఎస్ అనండి, ఒక ఏబీవీపీ అనండి, ఒక భారతీయ జనతా పార్టీ అనండి, ఒక స్వదేశీ జాగరణ మంచ్ అనండి, ఒక విశ్వ హిందూ పరిషత్ అనండి, ఇట్లా అనేక సంస్థలు ఈరోజు సంఘ యొక్క ప్రేరణతో పూజనీయ డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ గారు చూపించినటువంటి మార్గంలో నడుస్తూ ఆయా రంగాలలో సమాజాన్ని చైతన్యపరుస్తూ ఈరోజు ప్రపంచంలో భారతదేశం ఒక అగ్రదేశంగా, ఇంతకుముందు మీరు వెనక నుంచి వచ్చారు, మొట్టమొదట మిమ్మల్ని అందరినీ వచ్చి చేరుకోండి అనలేదు. మన ముఖ్య శిక్షక్ గారు అగ్రేసర్ని పిలిచారు. అంటే కొద్దిమంది ముందు ఉండి నడిచారు, మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళని అనుసరించి వెనక చేరుకున్నారు. అంటే ముందున్నటువంటి అగ్రేసరు ఏ విధంగా అయితే చేస్తున్నాడో అతన్ని చూసి మనం అందరం చేశాం. ఒకసారి చూసుకోండి, అందరూ దండలు ఇట్లా అడ్డంగా పెట్టండి, ముందు అగ్రేసరు ముందు దండ అట్లా మొదలు పెట్టండి, అట్లా చూసుకోండి అందరూ. అలాగే.